హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to twelve T V channel. మనం చూస్తున్న విగ్రహాలు వచ్చేసి బుచ్చిరెడ్డిపాలెంలోని ఖాదర్ నగర్ ప్రాంతంలోని రెడీమేడ్ హాస్పిటల్ ఎదురుగా అద్భుతమైన పెయింటింగ్ తో, చక్కటి రూపంతో గణేష్ విగ్రహాలని ఇక్కడ తయారు చేశారు. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటున్నాయి. డిస్కౌంట్ కూడా లభిస్తుంది. ఇక్కడ ప్రతి ఏటా విగ్రహాలు తయారు చేస్తారు. vinayakachavithi తక్కువ సమయం ఉన్నందువల్ల ఇక్కడ అన్ని బుక్ అయిపోయాయి. కనీసం ఒక్క బొమ్మ కూడా ఇక్కడ మిగలదంట. ఇందుకు కారణం ఇక్కడ ఇచ్చే క్వాలిటీ పెయింటింగ్ వల్లే అన్ని సేల్స్ అవుతాయని చెప్తున్నారు. వినాయక స్వామి మీకోసం వెయిటింగ్. సింహ వాహనం పైన కూర్చున్న గణేశుడు మరియు శ్రీకృష్ణుడు ఉన్న విగ్రహం చాలా అద్భుతంగా ఉంది. ఈ పెయింటింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. నాకు ఈ విగ్రహం చాలా బాగా నచ్చింది. ఈ విగ్రహం ఆల్రెడీ బుక్ అయిపోయిందంట. ఈ విగ్రహాన్ని తీసుకెళ్లేందుకు సుజిత్, శ్రావణ్, శేఖర్, వెంకటేశ్వర్లు, సునీల్ తదితరులు మునులపూడి గ్రామానికి చెందిన వాసులు ఈ విగ్రహాన్ని తీసుకువెళ్లేందుకు వచ్చారు. సుమారు ఇరవై సంవత్సరాల నుంచి ఈ గ్రామస్తులు కులమత భేదాలు లేకుండా చిన్న పెద్ద అందరూ కలిసి వచ్చి రంగరంగ వైభవంగా ఈ వినాయక చవితి వేడుకలో పాల్గొంటారు.